Guys, ఎప్పటి నుంచో ఒక లైన్ ప్రాక్టీస్ చేశాను. Finally life gave me an opportunity to tell this. అందరికీ నమస్కారం. నో, బట్ రియలీ అందరికీ నమస్కారం. వచ్చేసినందుకు uh, చాలా చాలా ధన్యవాదాలు. విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ టైం నేను విశ్వక్ గారిని ఇంకా uh, వైష్ణవిని కలిసి స్టోరీ విన్నప్పుడు అనుకున్నాను, ఇలా లావణ్య లైఫ్లో ఒక చిన్న ఓసిడి ఇష్యూ, దాని నుంచి వచ్చిన లైఫ్ సిచ్యువేషన్స్, దాని క్రమంలో జరిగిన డిఫరెంట్ స్టోరీస్ని ఒక చోట పెట్టి ఎలా అన్ని జనరేషన్స్ ఆఫ్ ఆడియన్స్ని ఎలా కేటర్ చేయగలరో అని చాలా ఎక్సైట్ అయ్యాను. So firstly, congrats to the writers, Thomas and you, ma'am Shruti. Uh, you've written every character so well that, you know, uh, కొత్త జనరేషన్కి కాంటెంట్ని ఇస్తూ we're also catering to the ones who've always been there. So congrats to you. And first ఈ పోస్టర్ రిలీజ్ అయినప్పుడు, when I saw myself, కింద కామెంట్స్లో అందరూ అభి అభి ఇది, అభి అది అన్నప్పుడు, మనకి ఇంతమంది ఫ్యాన్స్ లేరే, ఇన్ని కామెంట్స్ ఎందుకు వస్తున్నాయని కన్ఫ్యూజ్ అయ్యాను. But it's you, sir, and thank you so <laughs> much for bringing that light, and thanks to all the amazing co-actors with me. ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, ఇంత లైట్ ఉండి, for treating all of us so equally. So thank you, Lavanya, thanks Jhansi garu, Harshavardhan garu, and huge thanks to the whole team of Annapurna, Supriya garu, for appreciating చిన్న చిన్న things that pushed me more to think, అరే ఇంకెంత ఇవ్వచ్చు, ఇంకెంత ఇయ్యచ్చు చిన్న చిన్న స్కోప్లో అని. So thank you so much. And one thing I can guarantee once you watch Miss Perfect is that ఇది ఒకటేసారి చూసి మర్చిపోయే సిరీస్ అయితే కాదు. డెఫినెట్లీ ఎండ్ వచ్చేసిన తర్వాత అరే ఈ మూమెంట్ బాగుండిందే అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చి చూస్తారు. సో దీని మొత్తం క్రెడిట్ కార్డ్ విశ్వక్ గారికి ఇంకా ఆది- ఆదిత్యకే వెళ్తుంది. So thank you so much, team. It's definitely a dream team. I'm looking forward to working with all of you again. Have a great night. Thank you.
Amazing. Thank you. Thank you, Abhi. <laughs> And yes.